ఏంటో అండి, మనం ఒకటి అనుకుంటే ఆ దేవుడు ఇంకొకటి నిర్ణయిస్తాడు. అలాగే ఈ సొసైటీలో జనం కూడా ఒక్కొక్కరు ఒక్కో రకం ఉంటారు. అందరూ మనకు నచ్చినట్లే ఉండాలి, అలాగే అందరికీ మనం నచ్చాలి అనుకుంటే అది అస్సలు జరగదు. ఇక్కడైతే పనసకాయ కోయడానికి ఒక పెద్ద కత్తి, అలాగే ఒక చిన్న చాకు కూడా ఉంచుకున్నాను. ఎందుకంటే దేంతో కంఫర్ట్ ఉంటే దాంతో కోద్దామని. ఫస్ట్ అయితే పెద్ద కత్తితో రెండు ముక్కలు చేసేద్దాం అనుకుంటే మా అమ్మ అవసరం లేదు చిన్న కత్తినే వాడనింది, అందుకే చాకుతో కోస్తున్నా. అండ్ పనసకాయ కోసేటప్పుడు ఎప్పుడైనా సరే మనకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే చేతులకి ఆయిల్ పెట్టుకోవాలి, లేదంటే దానికి ఉన్న జిగురు బంక అంతా కూడా మన చేతులకు అంటుకుంటుంది. పనస పండు కోయడం తిన్నంత ఈజీ అయితే కాదండి, చాలా కష్టం. ఒకవైపు ముళ్ళులాగా గుచ్చుకుంటూ ఉంటుంది, ఇంకోవైపు ఆయిల్ రాస్తాం కాబట్టి జారిపోతూ ఉంటుంది. ఎప్పుడు మా నాన్నే కోసేవారు, ఇప్పుడు ఏంటంటే ఆయనకి పని ఎక్కువైపోతుంది, ఇంకా ఇంటికి వచ్చేసరికి చాలా కష్టం కోయడం అని చెప్పి నేనే ఇంకా కష్టపడి ఇష్టంగా కోసాను. ఒక్కోసారి హెల్త్ బాగాలేక, ఇంకోసారి మనసు బాగాలేక యూట్యూబ్ మానేద్దామా ఆపేద్దామా అనిపిస్తుంది. నేను మానేస్తే 1 ఇయర్గా నేను పడుతున్న కష్టం తెలిసిన వాళ్ళు, నా శ్రేయోభిలాషులు ఖచ్చితంగా హర్ట్ అవుతారు. వాళ్ళు నన్ను సపోర్ట్ చేసినందుకు నేను వాళ్ళకి respect ఇవ్వాలికదా.
తారు.
ఇక్కడ పనసకాయ గేదెల కోసం కట్ చేస్తాను. Please like and subscribe.
తున్నా.